గాఢమైన స్నేహం అగ్నికణమైతే అది ప్రేమగా మారే అవకాశం ఉంది. మనసు అనేది ఒక పాత్ర కాదు నింపడానికి, అదొక అగ్ని శిఖ, దాని ఉనికి వెలిగించడానికి. జ్వాలాజ్వలనం అంటే ప్రకాశం లేదా అగ్ని అని అర్థం. జ్వలితం మండేది లేదా ప్రకాశించేది, జ్వలించేది ప్రకాశాన్ని ఇచ్చేది, అగ్నిని అందజేసేది. బీథోవెన్ ప్రముఖ సంగీతకారుడు అంటాడు, సంగీతం అంటే మగవారి హృదయంలో అగ్నిని రగల్చాలి, ఆడవాళ్ళ కళ్ళల్లో కన్నీరు తెప్పించగలగాలి. అంటే భావయుతమైన హృదయానికి హాయిని కలిగించేదే సంగీతం. జ్వలించేది మనసు, జ్వలించేది హృదయం. జ్వలిత జ్వలనముల సంబంధం ప్రేమించే హృదయాల మధ్య ఉంటుంది. దివ్వె అంటే చిరుదీపం. చిరుదివ్వలు మీరు గమనిస్తే వెలుగుల్లో మేలిమి బంగారు వర్ణం విరాజిల్లుతుంది ఆ చిరుదీపాల్లో. చిరుదివ్వెను చిరుప్రేమకు గుర్తుగా తీసుకొని వ్రాసిన ఒక పాట ఒక సాహిత్య సౌరభంగా మిగిలిపోయింది. అది కాలంతో శ్రావ్యమైన మనమోహన సౌందర్యం. అందం ఆర్ణవమైతే గులాబీలు వికసిస్తాయి. ప్రేమలీలగా మత్తెక్కించి మాయగా పరిణమిస్తాయి. శృంగార స్వప్నాల సృష్టిలో మనోహరమైన దృశ్యాలు కనువిందు చేస్తాయి. గమనిస్తే దివ్వెల కాంతి బంగారు వర్ణ శోభితం. స్వర్ణ సువర్ణ జిలుగు వెలుగులు ఆభరణాలలో అందంగా ద్యోతకమవుతాయి. ఆ క్షణంలో కరకంకణాలు, కాలి అందియలు దేదీప్యమానంగా బంగారు కాంతులలో స్వర్గలోక అందాల హరివిలును తలపిస్తాయి. దివ్వెల కాంతిలో ప్రియుడిని కలవాలనేటువంటి కాంక్ష, కలిసి సుఖించాలనేటువంటి ఆకాంక్ష అంతర్లీనంగా ఒక కళారూపాన్ని సంతరించుకుంటుంది. ప్రేమలీల సంగీత ప్రధానమైనటువంటి చిత్రం. చిరుదీపాలు వెలిగించిన చిరుప్రేమ ఒక బంగారు స్వప్నం. బంగారు రంగారు శృంగార సరిగమలు మధురమైన గీతాలవుతాయి ఆ క్షణంలో. జ్వలించబడిన మనస్సు హృదయాన్ని జ్వలనానికి గురిచేస్తుంది. దీనికి కారణం ప్రేమ అని వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఈ పాటకు సోనం కపూర్ నృత్యం విధాత సృష్టించిన అత్యంత లావణ్య ముగ్ధ మోహన సౌందర్యంగా పరిడవిల్లింది. చూడాల్సిందే.
నేడిదే మనసుకే మోహ రాత్రి, మౌన రాగాల రాత్రి, సరాగాల రాత్రి. గుండెలో చిరు ప్రేమ పుడితే దివ్వెలు వెలిగేని, తనువు మనసు నయనములలో దివ్వెలు వెలిగేని. గుండెలో చిరు ప్రేమ పుడితే దివ్వెలు వెలిగేని, తనువు మనసు నయనములలో దివ్వెలు వెలిగేని. రార ప్రియారా, రార ప్రియారా ఓ రార ప్రియారా, నాలోని దీపాలు నీకై జ్వలించేలే. బిరాన కోరే సాయమే సాయమే, అందగాన్ని బిరాన కోరే సాయమే సాయమే. బాధేయనే బాధేయనే ఆ దివ్వెతోనే రగులుతాయి జ్వాలలే, తెల్ల తెల్లని చీర చెంగుకు అంటుతాయి సారలే.
ఓ ఎడారిగా మారిపోయి చూడు ఎద పూదోటలే. స్వప్నమే శృంగారమైతే దివ్వెలు వెలిగేనే, కాంక్షతోనే ఎదవనంలో దివ్వెలు వెలిగేనే. రారా ప్రియా రారా నాలోని దీపాలు నీకై జ్వలించేలే. బిరాన కోరే సాయమే సాయమే అందగాన్ని బిరాన కోరే సాయమే సాయమే. నాది కాదు నాది కాదు ఆ దీపకాంతి ఎందుకోసం రగిలెనే, దేనికిలా నా వెంట పడెనే వెలుగునిపుడే ఆపవే. కాల్చివేసే కాంతిలోనే కబోదిగా మారానులే. శ్వాసనే జంకారమైతే దివ్వెలు వెలిగేనే, అందియలలో కంకణాల్లో దివ్వెలు వెలిగేనే. రార ప్రియారా జ్వలించేనే. బిరాన కోరే సాయమే సాయమే అందగాన్ని బిరాన కోరే సాయమే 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 సాయం కోరే సాయమే సాయం కోరే సాయమే సాయం కోరే సాయమే కోరే బిరానా అందగాన్ని.
History repeats. ప్రేమలు పునరావృతమవుతాయి. ప్రేమికులు మాత్రమే మారుతారు. ఆ ప్రక్రియ జ్వలిత జ్వలనం లాంటిది. ఈ హవస్సు తపస్సుగా తరతరాలుగా కొనసాగుతున్నటువంటి జీవన కథనం అది. సమాజం కట్టుబాట్లు అవరోధంగా మారుతాయి. పెద్దరికం పెట్టే ఆంక్షలు ప్రేమానురాగాలను సమాధి చేసి పగ ప్రతీకారాలు పడగవిప్పేలా ప్రతికూల వాతావరణం తయారవుతుంది. కులమతాల ప్రతిబంధకాలు, అభిప్రాయ భేదాలు, సిద్ధాంత రాద్ధాంతాలు, వర్ణపక్షపాతం, లింగ వివక్ష, చాలా దూరంగా ఆలోచిస్తే ఇవన్నీ పిల్లల యొక్క బంగారు భవిష్యత్తును బుగ్గిపాలు చేసే ప్రమాదం అయితే ఉంది. ఏ విషయంలోనైనా మూర్ఖత్వం, మొండితనం ఆశా సౌధాలను నేలమట్టం చేస్తాయి. ఆలోచనారాహిత్యం, అవగాహన లోపం మనుషులను వివేకహీనులుగా మార్చుతుంది. కాఠిన్యం, క్రౌర్యం మనుషులను నిర్దయులుగా మార్చి ప్రతికూల ప్రభావాన్ని కలిగిస్తుంది. ఇంకా ఉటోపియన్ కాన్సెప్ట్ అంటే భూతల స్వర్గం, ప్లాటోనిక్ లవ్, అన్కండిషనల్ నిస్వార్థమైనటువంటి ప్రేమ ఆలోచనలో ఒక బలమైన వాదం వినిపించేది ఏంటంటే, మనుషులకు మనుషులను చంపి తినే వారికన్నా మనసును చంపుకొని బ్రతికేవారే నిజమైన పెద్ద నేరస్తులు అంటుంది. సమానత్వం కోసం పోరాడిన లెనిన్ అంటారు, స్వేచ్ఛ విలువైనది, దాన్ని మితంగా లెక్క ప్రకారం అవసరమైనంత మాత్రమే వాడుకో. లేకపోతే నిజమేంటంటే బలమే జీవనం, బలహీనతే మరణం అంటారు ఆయన. A coward dies before many times before one's death. At the same time ఎంతటి శత్రువునైనా ప్రేమతో చూడాలనేదే దైవ నిర్ణయం అంటాడు. ఆశ నిరాశల పోరాటం, సంకుల సమరం, వాటి యొక్క ఫలితమే మానవ జీవితం. కానీ మనసులో రగిలిన నిప్పు మానవత్వం మాయమయ్యే పరిస్థితులకు తీసుకురాకూడదు. ఆ జాగ్రత్త మనం వహించాలి. పెద్దరికం సినిమాలో యేసుదాస్ గారు మరియు ఆమని కోయిల స్వర్ణలత గారు పాడినటువంటి పాట హృదయాన్ని కదిలించి వేస్తుంది. యుక్తాయుక్త విచక్షణ కోల్పోయి ప్రేమరహిత సామ్రాజ్యాన్ని స్థాపించడం అత్యంత విచారకరమైనటువంటి చర్య.
ఇదేలే తరతరాల చరితం, జ్వలించే జీవితాల కథనం. ఇదేలే తరతరాల చరితం, జ్వలించే జీవితాల కథనం. పగేమో ప్రాణమయ్యేనా, ప్రేమలే దూరమయ్యేనా, నిరాశే నింగికెగసేనా, ఆశలే రాలిపోయేనా. ఇదేలే తరతరాల చరితం, జ్వలించే జీవితాల కథనం. ఒడిలో పెరిగిన చిన్నారిని ఎరగా చేసిన ద్వేషము, కథమారదా ఈ బలి ఆగదా. మనిషే పశువుగా మారితే, కసిగా శిశువుని కుమ్మితే, అభమో శుభమో ఎరుగని వలపులు ఓడి పోయేనా. ఇదేలే తరతరాల చరితం, జ్వలించే జీవితాల కథనం. పగేమో ప్రాణమయ్యేనా, ప్రేమలే దూరమయ్యేనా, నిరాశే నింగికెగసేనా, ఆశలే రాలిపోయేనా. ఇదేలే తరతరాల చరితం, జ్వలించే జీవితాల కథనం. విరిసి విరియని పూదోటలో రగిలే మంటలు చల్లారవా, ఆర్పేదెలా, ఓదార్చేదెలా? నీరే నిప్పుగా మారితే, వెలుగే చీకటి రువ్వితే, పొగలో సెగలో మమతల పువ్వులు కాలిపోయేనా? ఇదేలే తరతరాల చరితం, జ్వలించే జీవితాల కథనం. పగేమో ప్రాణమయ్యేనా, ప్రేమలే దూరమయ్యేనా, నిరాశే నింగికెగసేనా, ఆశలే రాలిపోయేనా? ఇదేలే తరతరాల చరితం, జ్వలించే జీవితాల కథనం.
జీవితం మనుషులతో సయ్యాటలాడుతుంది, మాయా ప్రపంచాన్ని సృష్టిస్తుంది, స్వాప్నిక జగత్తులో గమ్మత్తుగా మత్తులో భ్రమలను కల్పిస్తుంది. హేతుబద్ధంగాని భావోద్వేగాలు క్షణికమైన నిర్ణయాలకు గురిచేసి బంగారు జీవితాలను వాటి చరమగీతాన్ని పాడతాయి. నిజంగా సంగీత సుధాజరులు, మృదు మధుర గీత వింధ్యాగిరులు, హిమవర్ణగాలు అవి సగటు జీవితానికి ఎంతో కొంత ఊరటను కలిగిస్తున్నాయి. అందుకే సమాచారాన్ని పంచుకోవడం, సంగీతాన్ని వినడం, బంధాన్ని పెంచుకోవడం, that is the only possibility. Good luck in all aspects of your life. Thank you.